ఇట్లా తడిగా ఉన్న మట్టిని తీసుకొని సమతలంగా ఉంచుకోవాలి మట్టిని. ఇప్పుడు కరివేపాకు గింజలు ఉన్నాయి కదా, ఈ కరివేపాకు గింజల్ని మనము ఎలా భూమిలో నాటితే కరివేపాకు మొక్క వస్తుందో చూద్దాం. ఈ గింజల్ని ఇలా ప్రెస్ చేస్తే ఇలా గింజలు వస్తాయి. ఇవి భూమిలో వేయాలి, ఇవి కాదు, ఓన్లీ అవి మాత్రమే వేయాలి. చూడండి, ఇలా మనం ఎన్ని మొక్కలు నాటాలనుకుంటే అన్ని విత్తనాలు వేయచ్చు, అన్ని మొక్కలు వస్తాయి. నేనైతే కరివేపాకు చెట్లు చాలా వేయాలనుకుంటున్నాను, అందుకని చాలా విత్తనాలు వేస్తున్నాను. ఇవి మొలకెత్తిన తర్వాత వన్ మంత్ తర్వాత వేరే కుండీలోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. చూడండి, కరివేపాకు గింజలు అన్నీ వేసేసాను. మొత్తము నా దగ్గర ఎన్ని ఉన్నాయో అన్నీ వలిచి వేసేసాను. అన్నీ మాగిన వాటినే వేసాను, మిగతాటి వేయలేదు. అన్నీ చూడండి మొత్తం వేసేసా. చూడండి, ఇక వీటిపైన మట్టి చల్లుతాను.
ఇలా బాగా మట్టి చల్లేసాను వీటిపైన. మట్టి వేసేసిన తర్వాత నీళ్ళు నీళ్ళు చల్లాలి. మెయిన్ నీళ్ళు పైకి ఎత్తి చల్లాలి, ఎందుకంటే పైనుంచి నీళ్ళు చల్లడం వల్ల మొక్కలు బాగా బతుకుతాయి. ఇక త్రీ ఫోర్ డేస్ తర్వాత చూస్తే ఇవి గింజలు మొలకెత్తి ఉంటాయి. చూడండి, గోగాకు చెట్టు ఇది చాలా బాగా వచ్చింది నీట్గా. చాలా అంటే చాలా నీట్గా వచ్చినది, చాలా బాగా పెరిగినాయి కూడా. ఈ ఫోర్ డేస్ తర్వాత అయితే మొలకెత్తి ఉంటాయి ఈ గింజలు. ఇవి మొలకెత్తిన తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలా మొలకెత్తాయి, ఎంత బాగా గ్రో అయ్యాయి అనేది.